ఈ వీడియోలో ఏపీలోని నివసిస్తున్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి ఒక్క రైతుకు ఇరవై వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలామంది రైతులు దరఖాస్తు అనేది చేసుకోలేదు. సో ఫ్రెండ్స్, ఏ విధంగా దరఖాస్తు అనేది చేసుకోవాలి, దరఖాస్తు అనేది అసలు ఇప్పుడు చేసుకోవచ్చునా అనేసి చాలామంది రైతులు అయితే డౌట్స్ అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులకు అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి ఏ విధంగా కొత్త దరఖాస్తులు అనేది చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు, అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కంపల్సరిగా వీడియోనైతే లైక్ చేయండి. చాలామంది రైతు సోదరులకు ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్స్ అనేది వాళ్ళకి వీడియోస్ అయితే వెళ్ళడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో అలాంటి రైతులు నూతన సంవత్సర పట్టాదారు పాస్ పుస్తకం తయారు చేసుకున్న ప్రతి ఒక్క రైతు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రస్తుతానికి దరఖాస్తులు అనేది మీరు రైతు భరోసా కేంద్రాల్లోని మీరైతే ఈ దరఖాస్తులను అయితే ఇవ్వాలి. ఈ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరిగా మీరు దరఖాస్తుతో పాటు జత చేయవలసిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పట్టాదారు పాస్ పుస్తకం కంపల్సరిగా రైతు పేరుతో గవర్నమెంట్లోని రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయ్యి ఉండాలి. ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ, అదేవిధంగా బ్యాంక్ ఖాతా జిరాక్స్ కాపీ అనేది కంపల్సరిగా ఉండాలి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన దరఖాస్తు అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ మీరు అనేది జత చేసి వీటిని అనేది మీ రైతు భరోసా కేంద్రాల్లోని సబ్మిషన్ చేసినట్టయితే వారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా క్లియర్గా చక్కగా వారైతే చేసి ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ విధంగా ఏపీలోని కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది పెట్టుకుందామనేసి అనుకుంటున్న ప్రతి ఒక్క రైతు ఈ విధంగా చాలా చక్కగా ప్రతి ఒక్క రైతు కూడాను న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి.
మరి పాత రైతుల సంగతి ఏంటి అని చాలామంది రైతులకైతే డౌట్ అనేది కంపల్సరిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలోని రైతు భరోసా పథకానికి సంబంధించి ఎవరైతే అర్హుల జాబితాలోని పేరుండి రైతు భరోసా పథకానికి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలను తీసుకున్నారో అలాంటి రైతులు ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవలసిన అవసరం అయితే లేదు. అలాంటి వారికి వారి యొక్క అకౌంట్స్కి నేరుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఒకవేళ మార్పులు చేసుకోవాలి అనేసి అనుకుంటే రైతు భరోసా పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్స్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అలాంటి బ్యాంక్ అకౌంట్స్ ఏవైనా పొరపాటు జరుగుంటే, ప్రాబ్లం జరుగుంటే, డెడ్ అయ్యి ఉంటే, ఇన్యాక్టివిటీ అయ్యి ఉంటే వెంటనే కొత్త బ్యాంక్ అకౌంటు జిరాక్స్ కాపీని అయితే మనం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్ తోటి కలిపి మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోని ఇచ్చినట్టయితే సో ఫ్రెండ్స్, కంపల్సరిగా కొత్త బ్యాంక్ అకౌంట్ని అధికారులైతే మళ్ళా కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది, సబ్మిషన్ అనేది చేస్తారు. సో ఫ్రెండ్స్, మీరు ఏదైతే కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వడం జరిగిందో ఆ బ్యాంక్ అకౌంట్కి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. ఎవరైనా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది పోయింది, అదే ఈ విధంగా ఎవరైతే రైతులు బాధపడుతున్నారో అలాంటి వారు బ్యాంక్ అకౌంట్ మార్పిడి అనేది చేసుకోవచ్చును. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కొత్త దరఖాస్తులు అనేది ఆల్రెడీ రైతులు అనేది రైతు భరోసా కేంద్రాల్లోని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మీరు కొత్త వారైతే రైతు భరోసా కేంద్రాల్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. ప్రతి రైతుకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకు చాలా చక్క కొత్తగా దరఖాస్తులు అనేది పెట్టుకుందామనేసి అనుకుంటున్న రైతులు కంపల్సరిగా మీరైతే ఈ రోజు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నేను చెప్పినట్టు పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అదేవిధంగా Aadhaar card xerox, so friends bank ఖాతా జిరాక్స్ అనేది మీరు రైతు భరోసా కేంద్రాల్లో ఇచ్చినట్టయితే వారు అనేది రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ వీడియోలో ఏపీలోని నివసిస్తున్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి ఒక్క రైతుకు ఇరవై వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలామంది రైతులు దరఖాస్తు అనేది చేసుకోలేదు. సో ఫ్రెండ్స్, ఏ విధంగా దరఖాస్తు అనేది చేసుకోవాలి, దరఖాస్తు అనేది అసలు ఇప్పుడు చేసుకోవచ్చునా అనేసి చాలామంది రైతులు అయితే డౌట్స్ అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులకు అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి ఏ విధంగా కొత్త దరఖాస్తులు అనేది చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు, అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కంపల్సరిగా వీడియోనైతే లైక్ చేయండి. చాలామంది రైతు సోదరులకు ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్స్ అనేది వాళ్ళకి వీడియోస్ అయితే వెళ్ళడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో అలాంటి రైతులు నూతన సంవత్సర పట్టాదారు పాస్ పుస్తకం తయారు చేసుకున్న ప్రతి ఒక్క రైతు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రస్తుతానికి దరఖాస్తులు అనేది మీరు రైతు భరోసా కేంద్రాల్లోని మీరైతే ఈ దరఖాస్తులను అయితే ఇవ్వాలి. ఈ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరిగా మీరు దరఖాస్తుతో పాటు జత చేయవలసిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పట్టాదారు పాస్ పుస్తకం కంపల్సరిగా రైతు పేరుతో గవర్నమెంట్లోని రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయ్యి ఉండాలి. ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ, అదేవిధంగా బ్యాంక్ ఖాతా జిరాక్స్ కాపీ అనేది కంపల్సరిగా ఉండాలి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన దరఖాస్తు అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ మీరు అనేది జత చేసి వీటిని అనేది మీ రైతు భరోసా కేంద్రాల్లోని సబ్మిషన్ చేసినట్టయితే వారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా క్లియర్గా చక్కగా వారైతే చేసి ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ విధంగా ఏపీలోని కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది పెట్టుకుందామనేసి అనుకుంటున్న ప్రతి ఒక్క రైతు ఈ విధంగా చాలా చక్కగా ప్రతి ఒక్క రైతు కూడాను న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మరి పాత రైతుల సంగతి ఏంటి అని చాలామంది రైతులకైతే డౌట్ అనేది కంపల్సరిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలోని రైతు భరోసా పథకానికి సంబంధించి ఎవరైతే అర్హుల జాబితాలోని పేరుండి రైతు భరోసా పథకానికి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలను తీసుకున్నారో అలాంటి రైతులు ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవలసిన అవసరం అయితే లేదు. అలాంటి వారికి వారి యొక్క అకౌంట్స్కి నేరుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఒకవేళ మార్పులు చేసుకోవాలి అనేసి అనుకుంటే రైతు భరోసా పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్స్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అలాంటి బ్యాంక్ అకౌంట్స్ ఏవైనా పొరపాటు జరుగుంటే, ప్రాబ్లం జరుగుంటే, డెడ్ అయ్యి ఉంటే, ఇన్యాక్టివిటీ అయ్యి ఉంటే వెంటనే కొత్త బ్యాంక్ అకౌంటు జిరాక్స్ కాపీని అయితే మనం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్ తోటి కలిపి మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోని ఇచ్చినట్టయితే, సో ఫ్రెండ్స్, కంపల్సరిగా కొత్త బ్యాంక్ అకౌంట్ని అధికారులైతే మళ్ళా కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది, సబ్మిషన్ అనేది చేస్తారు. సో ఫ్రెండ్స్, మీరు ఏదైతే కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వడం జరిగిందో ఆ బ్యాంక్ అకౌంట్కి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. ఎవరైనా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది పోయింది, అదే ఈ విధంగా ఎవరైతే రైతులు బాధపడుతున్నారో అలాంటి వారు బ్యాంక్ అకౌంట్ మార్పిడి అనేది చేసుకోవచ్చును. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కొత్త దరఖాస్తులు అనేది ఆల్రెడీ రైతులు అనేది రైతు భరోసా కేంద్రాల్లోని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మీరు కొత్త వారైతే రైతు భరోసా కేంద్రాల్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. ప్రతి రైతుకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకు చాలా చక్క కొత్తగా దరఖాస్తులు అనేది పెట్టుకుందామనేసి అనుకుంటున్న రైతులు కంపల్సరిగా మీరైతే ఈ రోజు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నేను చెప్పినట్టు పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అదేవిధంగా Aadhaar card xerox, so friends bank ఖాతా జిరాక్స్ అనేది మీరు రైతు భరోసా కేంద్రాల్లో ఇచ్చినట్టయితే వారు అనేది రిజిస్ట్రేషన్ చేస్తారు.